Welcome to Vish Knowledge. గ్రామ ఉప సర్పంచ్ పదవి నుంచి తొలగించాలంటే చట్టపరమైన విధానాన్ని అనుసరించాల్సి ఉంటుంది. తెలంగాణ ఏపీ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం దీన్ని అవిశ్వాస తీర్మానము అని అంటారు. ఒక ఉప సర్పంచ్ని తొలగించడానికి కొన్ని మార్గాలు అయితే ఉన్నాయి. అవి ఏమిటంటే, గ్రామ పంచాయతీలో ఉన్న మొత్తం వార్డు సభ్యుల్లో కనీసం 50% కంటే ఎక్కువ మంది అవిశ్వాస తీర్మానానికి సంతకాలు చేయాలి. అంటే ఒక గ్రామ పంచాయతీలో 10 మంది ఉన్నారనుకోండి, ఆ వార్డు మెంబర్గా 10 మంది గెలిచారనుకోండి, అలా ఆరుగురు మాత్రం అవిశ్వాస తీర్మానానికి సంతకాలు చేయాల్సి ఉంటుంది. నలుగురు చేసినా చేయకున్నా ఆ యొక్క వ్యక్తి పైన అవిశ్వాస తీర్మానం అనేది పెట్టవచ్చు. అండ్ ఈ తీర్మానాన్ని మండల పరిషత్ అభివృద్ధి అధికారి MPDO గారు అండ్ పంచాయతీ రాజ్ అధికారి TPO గారు సమర్పించాల్సి ఉంటుంది. అధికారి నిర్ణయించిన తేదీ ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారు. ఏ ఇద్దరిట్లో ఎవరైనా అనుకూల వాళ్ళు ఉన్న టైంలో వాళ్ళు ఒక డేట్ డిక్లేర్ చేస్తారు. ఆ తేదీ నాడు ఆ యొక్క సమావేశం ఏర్పడాలి. ఏర్పడ్డప్పుడు ఆ యొక్క సభ్యుల సపోర్ట్ అనేది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఉంటేనే మాత్రమే అతన్ని ఉప సర్పంచ్ నుండి తొలగించడానికి ఆస్కారం ఉంటుంది. మిగతా టైంలో ఎట్టి పరిస్థితుల్లో తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఆ సమావేశంలో మొత్తం సభ్యుల్లో 2/3 వంతు సభ్యులు అనుకూలంగా ఓటేస్తేనే ఉప సర్పంచ్ పదవి నుంచి తొలగిస్తారు. కాబట్టి 2/3 వంతు అనేది గుర్తుంచుకోండి. ఈ విధంగా ఉప సర్పంచ్ని తొలగించేటటువంటి మార్గము. మరి ఇంకొక విషయం ఏంటంటే, ఉప సర్పంచ్ ఎలాంటి చట్టానికి విరుద్ధంగా పనిచేసినట్టయితే ఆ యొక్క ఆధారాలు మీ దగ్గర ఉంటే అలాంటి వాటి ద్వారా కూడా ఉప సర్పంచ్ని పదవి నుండి తొలగించవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని సమాచారాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ వీటిపైన ఇంకా మీకు అవగాహన కావాలి అంటే MPDO కానీ అండ్ పంచాయతీ DPO గారిని కానీ కలిసి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.